నమస్కారం. వాసవదత్త రమణ కథలకు స్వాగతం, సుస్వాగతం. నా కథలను విని మీరు అందిస్తున్న ప్రోత్సాహానికి, మీ ఆదరాభిమానాలకు, మీ అభినందనలకు మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు మీకు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ వాసవదత్త రమణ కథల్లో భాగంగా మీకు నేను వినిపించబోతున్న కథ పేరు స్వాగతం సంపుటిలోని రెండవ కథ పరిష్వంగం. పుస్తక రచయిత్రి శ్రీమతి కె వాసవదత్త రమణ, చదువుతున్నది వాసవదత్తారమణే. మే రెండు వేల పన్నెండు స్వాతి మాసపత్రికలో ఈ కథ ప్రచురింపబడింది. ఇక పరిష్వంగం కథలోకి వెళదామా? Room number two nought two, hotel manager నా చేతికి తాళాలిస్తూ అన్నాడు. Thank you అన్నాను. నా సూట్ కేసు తీసుకుని రూములో పెట్టాడు హోటల్ బాయ్. మీరు నన్ను గుర్తుపట్టలేదు, నా వెనకగా వస్తూ అన్నాడు మేనేజర్. నేను అతని వంక ఆశ్చర్యంగా చూశాను. మీ అబ్బాయి రాహుల్ నేను పదో తరగతి వరకు క్లాస్మేట్స్ వండి, నా వంక చూస్తూ చిరునవ్వుతో అన్నాడు. అలాగా అన్నాను. వస్తానండి, రేపు రాహుల్ పెళ్లిలో మళ్ళీ కలుద్దాం అని వెళ్ళిపోయాడు అతను. హోటల్ రూమ్లో రిఫ్రెష్ అయ్యి నా ల్యాప్టాప్ తెరిచి మెయిల్స్ అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటే టేబుల్ మీదున్న నా సెల్ మోగింది. రాహుల్. నా మొబైల్ స్క్రీన్ మీద రాహుల్ అన్న పేరు అందంగా మెరిసిపోతోంది. హలో అన్నాను. డాడీ, మీకంత సౌకర్యంగా ఉందా? రాహుల్ తొలి ప్రశ్నకి నా గుండె లోతులో ఎక్కడో ఏదో కదిలింది. ఒక అవ్యక్తమైన భావన నాలో ఉవ్వెత్తున ఎగిసింది. డాడీ, రాహుల్ గొంతు నా సమాధానం కోసం ఆత్రంగా నిరీక్షిస్తున్నట్లుగా ధ్వనించింది. Yeah Rahul, I'm okay అన్నాను. మిమ్మల్ని దగ్గరుండి నేను రిసీవ్ చేసుకోలేకపోయాను. I'm really sorry. నా ఫ్లైట్ ఆలస్యంగా బయలుదేరడంతో ఈ సమస్య వచ్చింది, చాలా నొచ్చుకుంటున్నట్టుగా అన్నాడు. వాడి మాటల్లోని ప్రేమకి, అభిమానానికి నేను ఒక్కసారిగా కదిలిపోయాను. వాడి గొంతులోని నిజాయితీ వెనక ఏదో రూపం నన్ను బాగా దగ్గర్నుంచి నా వంక చూస్తోంది అని అనిపించింది. ఆ రూపం తాలూకు జ్ఞాపకాలు నన్ను ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. డాడీ, ఉండనా మరి, రేపు కలుద్దాం అన్నాడు. ఓకే రాహుల్, ఫోన్ పెట్టేశాను. ఈ పదేళ్లలో నేను నా కన్న కొడుకుతో మాట్లాడడం ఇది మూడవసారి అనుకుంటాను. అవును, మొదటిసారి ఎప్పుడు మాట్లాడాను? నా మనసు గతంలోకి జారింది.
నేను నీల ఓసారి కారులో ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వస్తుండగా హఠాత్తుగా నీల నన్ను అడిగింది, మీ అబ్బాయి ఏం చదువుతున్నాడు భగత్? ఆశ్చర్యంగా ఆమె వంక చూస్తూ నాకు తెలియదన్నట్టుగా అడ్డంగా తలూపాను. ఆమె ఇంకేం మాట్లాడలేదు. కానీ ఆమె ప్రశ్న మరో నాలుగు రోజుల వరకు నన్ను వెంటాడి వెంటాడి నాకు సమాధానం దొరికే వరకు నన్ను అసలు నిద్రపోనివ్వలేదు. భగత్ ఇండస్ట్రీస్ భారతదేశంలో పదమూడవ స్థానంలో ఉన్న పెద్ద కంపెనీకి సీఈఓగా ఉన్న నేను రాహుల్ కాలేజ్ చిరునామా ఎవ్వరికీ ఏ అనుమానం రాకుండానే చాలా సులువుగానే కనుక్కోగలిగాను. అలాగే ఫోన్ దగ్గరికి కూడా అతను సులభంగానే రప్పించగలిగాను. హలో, ఎవరు? రాహుల్ అవతల నుంచి అడిగాడు నన్ను ఫోన్లో. మీ డాడీని. అంటే నన్ను అసహించుకుంటాడా, ఆనందపడతాడా? ఏమో, నా చెంపకి అలాగే సెల్ ఆనించుకుని ఆలోచిస్తూ ఉండిపోయాను. హలో, ఎవరు? మళ్ళీ రెట్టించాడు రాహుల్. నేను భగత్, అతి కష్టం మీద గొంతు పెగిల్చుకుంటూ అన్నాను. మీ డాడీని రా అనడానికి నాకు అసలు ధైర్యమే చాలలేదు. డాడీ! వాడి గొంతులో ఆనందంతో కూడిన ఆశ్చర్యం. ఆ ఆశ్చర్యంతో పాటు వాడి కళ్ళల్లో మతాబులు కూడా ప్రతిఫలించుంటాయని ఆ క్షణంలో ఎందుకో నా మనసుకు అనిపించింది. కానీ నా నమ్మకం అస్సలు వమ్మే కాలేదు. డాడీ, ఎన్ని సంవత్సరాలైంది మిమ్మల్ని చూసి? వాడి గొంతులో ఎంతో ఉద్వేగం. అవును, నీ చిన్నతనంలోనే కదా నేను మీ అమ్మ విడిపోయింది. పాత జ్ఞాపకాలు గాయాల్ని రేపుతూ నాకు బాధను కలిగిస్తున్నాయి. డాడీ, ఎలా ఉన్నారు మీరు అని వాడెంతో ఆప్యాయంగా అడిగినా ఆ ప్రశ్న నన్నెక్కడో పెద్ద ముల్లులా ఎక్కడో గట్టిగానే గుచ్చుకుంది. చాలా ఏళ్ల తర్వాత ఒక కొడుకు ఒక తండ్రిని, నాన్న ఎలా ఉన్నావు నువ్వు అని అడిగితే అర్థం తండ్రిగా నీ బాధ్యతను నెరవేర్చలేదు, నువ్వు నీ దోవ చూసుకుని నీ సుఖం చూసుకుని వెళ్ళిపోయావు అనే కదా. రాహుల్ మాటల్లో ఇలా ఎన్నో వేల అర్థాలు నాకు స్ఫురించాయి. ఒక్క క్షణం ఏమీ మాట్లాడలేకపోయాను. కాసేపటికి గొంతు పెగిల్చుకుని, ఎలా చదువుతున్నావురా అని అడిగాను. బాగానే చదువుతున్నాను డాడీ, పోయిన సంవత్సరం గోల్డ్ మెడలు నాకే వచ్చింది. వాడి గొంతులో ఆత్మవిశ్వాసానికి నాకెంతో ముచ్చట వేసింది. Very good. ఇంకేం మాట్లాడాలో నాకు తెలియలేదు. ఫోన్ పెట్టేశాను. సుమతో నా పెళ్ళి, మా సంసార గొడవలు, మా ఇద్దరి కలవని దారులు, మా మధ్య పెరిగిన అగాధాలు, నిశ్శబ్దంగా తెగిపోయిన మా మధ్యనున్న బంధం అన్నీ ఒక్కసారి కళ్ల ముందు తిరిగి నాలో ఎంతో పెద్ద అలజడిని కలిగించాయి. ఎక్కడో గుండె లోతుల్లో అలుముకున్న వేదన హఠాత్తుగా నా ఎదుట నిలిచి నన్ను ఉక్కిరిబిక్కిరి చేసేసింది. ఆ తర్వాత చాలా రోజులు నాకు అసలు నిద్రే సరిగా పట్టలేదు.
ఏమైంది? పక్క మీద అస్థిమితంగా దొర్లుతున్న నన్ను ఇంగ్లీష్లో అడిగింది నా భార్య నీల. నథింగ్ అంటూ విసుగ్గా లేచాను. Something is wrong Bhagat, what happened? వెనక నుంచి వచ్చి నా భుజం మీద చెయ్యి వేస్తూ అంది. ఏం మాట్లాడకుండా మౌనంగా నిలబడిపోయాను. Any business problem? మళ్ళీ తనే అంది. వెళ్ళి పడుకో, I will join you. బాల్కనీలోకి వెళ్ళి ఉయ్యాల్లో కూర్చున్నాను. నా కళ్ల ముందు చందమామ మనోహరంగా మెరిసిపోతూ కనిపిస్తున్నాడు. అందులోంచి సుమ నన్ను చూసి అందంగా నవ్వుతోంది. మా తాతగారు వాళ్ళది అనంతపురం జిల్లా అయినా నేను పుట్టి పెరిగిందంతా నార్త్లోనే. మా నాన్నగారికి పుట్టపర్తి బాబాగారంటే చాలా భక్తి శ్రద్ధలు. అలా నా పై చదువుల కోసం ఆయన బలవంతం మీద నేను నార్త్ నుంచి వచ్చి పుట్టపర్తిలో చేరాల్సి వచ్చింది. నేను సుమ పుట్టపర్తి యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్స్. మొదటిసారి కలవగానే ఇద్దరికీ ఒకరికొకరు చాలా నచ్చేశాం. చాలా రోజులు ప్రేమించుకుని ఇద్దరం ఇష్టంగానే పెళ్లి చేసేసుకున్నాం. తనకే ముందు మంచి కంపెనీలో పెద్ద ఉద్యోగం వచ్చింది. తను రీసెర్చ్ ఆపేసి ఉద్యోగంలో చేరిపోయింది. నేను రీసెర్చ్లో పూర్తిగా మునిగిపోయాను. చాలా బాగా ఒకరినొకళ్ళు అర్థం చేసుకున్నాం అన్నది కేవలం భ్రమ అని పెళ్ళైన నాలుగేళ్లకే మా ఇద్దరికీ తెలిసొచ్చింది. ఎందుకంటే నాది పూర్తిగా వ్యాపార దృక్పథం, సుమది మానవతా కోణం. మరి మా మనసులు మా దారులు ఎలా కలుస్తాయి? అందుకే మా బంధం ఎంతో కాలం కలిసి ఉండలేకపోయింది. నేను కొత్తగా కనిపెట్టిన ఒక మందుల ఫార్ములాని మన దేశంలోనే ఉపయోగించాలని తను బాగా పట్టుపట్టేసింది. నేనైతే దానికి అస్సలు ఒప్పుకోనే లేదు. తరువాత తర్వాత మా మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు బాగా పెద్దవైపోయి ఆఖరికి సుమే ఒకరోజు తన నిర్ణయాన్ని ప్రకటించింది. భగత్, మనం ఇక విడివిడిగా బతుకుదాం అనేసింది. You fool, పక్కన బాంబు పడ్డట్టుగా చూస్తూ అన్నాను. భగత్, మనం ఒక కప్పు కింద ఉంటున్నాం, రెండు కంచాల్లో తింటున్నాం, మూడు పూట్ల పోట్లాడుకుంటున్నాం, ముప్పై ఆరు తగువులతో అభిప్రాయ భేదాలతో ఒకరిపై ఒకరు నిత్యం కత్తులు నూరుకుంటున్నాం. వద్దు భగత్, ఇంకీ ఆత్మవంచన వద్దే వద్దు. జీవితం చాలా రోతగా అసహ్యంగా ఉంది. సుమ కంటి కింద నీరును అదింపెడుతూ అంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మరి రాహుల్ సంగతేమిటి? కొద్దిగా కదిలి అసహనంగా అన్నాను.
నేను వాణ్ణి పెంచగలను ఆత్మవిశ్వాసంగా అంది. అవును, నాకు తెలుసు, నువ్వు పెంచగలవు సుమా, చాలా బాగా పెంచగలవు. ఎందుకంటే నీకు ఉద్యోగం ఉంది, మంచి జీతం వస్తుంది, బాగా డబ్బు సంపాదిస్తున్నావు, సమాజంలో చాలామందితో నీకు పరిచయాలు కూడా ఉన్నాయి, లోకాన్ని ఇంకా బాగా చదివేశావు. అందుకే ఎలాగైనా బతకగలను కదా నీ ధైర్యం. వాస్తవానికి ఆడదాని స్వాతంత్రం ఇలాంటి నిర్ణయాల కోసమే పనికొస్తుందేమో కోపంగా అన్నాను. సరే, నువ్వు చెప్పిందే రైట్ అయితే మరి మగవాడి అహంకారం, మరి అతని స్వార్థం అదే నిర్ణయాలకు పనికొస్తుందో సూటిగా అడిగింది. సుమా, అది అతని జన్మ హక్కు, నువ్వు అది సరిగా అర్థం చేసుకోకే విడిపోతానంటున్నావు. అదే మరి ఆడదానికి ఏ హక్కులు ఉండవే, ఎంతసేపు మగవాడి కాలు కింద చెప్పులా బతకాలా, అంతేనా? సుమ అగ్ని జ్వాలలా లేచింది. Shut up you bloody women. చివరికి ఆమె ఆవేశం విడాకుల కోసం వెళ్ళింది. ఆమె కోపం మా కాపురాన్ని నిలువునా చీల్చింది. ఆమె అహంకారం నా కొడుకు రాహుల్ భవిష్యత్తుని అంధకారం చేసింది. అందుకే నేను ఆమెను ఇప్పటికీ ఎప్పటికీ క్షమించనే లేను. మా నాన్నకి భగత్ సింగ్ అంటే చాలా ఇష్టం. అందుకే నాకు ఆ పేరు పెట్టారు. మా అమ్మ నా చిన్నతనంలోనే చనిపోయింది. ఆయన చాలా కాలం మిలిటరీలో పనిచేయడం వల్ల చాలా క్రమశిక్షణగా, చాలా కరుకుగా వ్యవహరించేవాడు. అలాగే నాన్న ఉద్యోగరీత్యా నేను దాదాపు ఢిల్లీ ఆ చుట్టుపక్కలే అక్కడే పెరిగాను. అందుకే విడాకులైన వెంటనే నేను ఢిల్లీ వెళ్ళి విదేశీయుల పెట్టుబడులతో నేను వ్యాపారం మొదలుపెట్టాను. అది అభివృద్ధి చెందడంతో ఢిల్లీ అమ్మాయి నీలని పెళ్లి చేసుకుని నా జీవితంలో చక్కగా స్థిరపడిపోయాను. నా నాలుగేళ్ల రాహుల్ ముద్దుల మొహం పదే పదే గుర్తుకొస్తూ ఉంటే విడిపోయిన ఒక ఏడాదికి అనుకుంటాను సుమకు ఫోన్ చేశాను. ఒక్కసారి వాడితో మాట్లాడాలని ఉంది సుమ అని అడిగాను. భగత్, మళ్ళీ ఎప్పుడు ఇలా ఫోన్ చేయకు, వాడిని ఇప్పుడిప్పుడే నిన్ను మరిపించగలుగుతున్నాను అంటూ టక్కన ఫోన్ పెట్టేసింది సుమ. అవమానంతో బాధతో ఉడికిపోయాను. అందుకే తర్వాత చాలా ఏళ్ల తర్వాత రాహుల్ మీద మమతను చంపుకోలేక పుట్టపర్తి హాస్టల్కి ఫోన్ చేసి కాసేపు మాట్లాడగలిగాను. అదొక్కటే తృప్తి నాకు. ఆ తర్వాత నేను వాడిని ఎప్పుడూ మళ్ళీ కలవలేదు, మాట్లాడలేదు. రాహుల్ని సుమ హాస్టల్ పాలు చేసింది అంటే తను నాలాగే మళ్ళీ పెళ్లి చేసుకుందేమో. కానీ ఆ విషయం గురించి రాహుల్ని అడగడానికి నాకు అప్పుడు అహం అడ్డొచ్చింది. ఇప్పుడు నాకు అవసరం అనిపించటం లేదు. దాదాపు పదేళ్ల తర్వాత పోయిన నెల రాహుల్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. డాడీ, ఆగస్ట్ ఫస్ట్కి నా పెళ్ళి. నువ్వు నా పెళ్ళి కనుక వస్తే నాకు ఎవరెస్ట్ ఎక్కినంత సంతోషం అన్నాడు. ముందు కుదరదన్నాను, కానీ పెళ్లి ముహూర్తం దగ్గర పడే కొలది నా లోలోపల ఏదో అస్థిమితం. చివరికి మనసు చంపుకోలేక పెళ్లికి వస్తున్నట్టుగా రాహుల్కి తెలియపరిచాను. పెళ్లి హాల్కి దగ్గరగా నా కోసం రాహుల్ ఒక హోటల్ రూమ్ బుక్ చేశాడు. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత సుమని రాహుల్ని మళ్ళీ కలవబోతున్నానన్న ఆలోచన నన్ను బాగా ఉక్కిరిబిక్కిరి చేసేస్తోంది. గతంతో రాత్రంతా పోరాడుతూనే ఉన్నాను. తెల్లవార్లు నా జీవితంలో నేను చేసిన తప్పొప్పులు బేరీజు వేసుకుంటూనే ఉన్నాను. అందంగా ఎత్తుగా ఎదిగిన కొడుకుని ఎన్నో ఏళ్ల తర్వాత చూసిన ఆనందంతో నాకు నోట మాటే రాలేదు. రాహుల్ అన్నాను చేతులు చాస్తూ. వాడు నా చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు. ఎన్నో ఏళ్ల ఎడబాటు, ఆ ఎడబాటు వెనుకున్న అపరిమితమైన బాధలన్నీ ఆ స్పర్శతో తొలగి సేద తీరినట్టుగా అనిపించింది. డాడీ, ఐఐటిలో ఎంటెక్ చేశాను. అమెరికాలో జాబ్ ఆఫర్ వచ్చింది. నా పెళ్ళవగానే కీర్తనతో అక్కడికి వెళ్ళిపోతాను. కీర్తన కూడా బీటెక్ చేసింది. అక్కడ యూనివర్సిటీలో ఎంఎస్ చేయడానికి తనకు కూడా సీట్ వచ్చింది. రాహుల్ చెప్తున్న కబుర్లతో నా కడుపంతా నిండిపోతోంది. వాడి అందమైన రూపాన్ని చూసి నా మనసంతా ఆనందంతో పొంగిపోతోంది. ఒక గంటలో పెళ్లి మండపానికి వెళ్ళిపోదాం అన్నాడు వాడు లేస్తూ. అంగీకారంగా తల ఊపాను. కానీ వాడి నెత్తిన అక్షింతలు వేసే అర్హత నాకేమైనా మిగిలి ఉందా అని మనసు లోలోపల నన్ను ప్రశ్నిస్తోంది. ఈ పదిహేనేళ్లలో నేను కోట్లకు పడగలెత్తాను. ఎంతో మందికి విద్యాదానం చేశాను. ఎంతో మందికి ఎన్నో లక్షల రూపాయలు విరాళాలు ఇచ్చాను. కానీ నా కన్న కొడుక్కి వాడి చదువు కోసం కానీ వాడి ఉద్యోగ విషయంలో కానీ ఏ విధంగానూ వాడికి సహాయపడలేకపోయాను. ఒక్క రూపాయి కూడా సాయం చేయలేకపోయాను. పాపం సుమ ఎంత కష్టపడి వాడిని పెంచిందో, ఎలా చదివించుకుందో ఇప్పుడు తలుచుకుంటే నాకు గుండె కోసినంత బాధగా ఉంది. పంతం పట్టి సుమ కూడా అలా ఎందుకు చేసింది? నేను కూడా నా అహాన్ని వదిలి ఒక్క అడుగు కిందకి దిగలేకపోయాను. ఇలా ఎంతమంది తల్లిదండ్రులు తమ అహాల కోసం తమ కన్న పిల్లల భవిష్యత్తులను బలి చేసుకుంటున్నారు? ఎంతమంది తల్లిదండ్రులు విడాకుల పేరుతో వేరైపోతూ తమ పిల్లల బతుకుల్ని ఇలా ఒడిదుడుకుల పాలు చేస్తున్నారో? పెళ్లి హాల్లోకి వెళ్ళగానే నా కళ్ళు సుమ కోసం ఆత్రంగా వెతికాయి. కానీ తను ఎక్కడా నాకు కనపడలేదు.
పెళ్లి మంటపంలో రాహుల్ పెళ్లి దుస్తుల్లో రాజకుమారుళ్లాగా అందంగా మెరిసిపోతున్నాడు. కీర్తన, my daddy, daddy, తను కీర్తన అంటూ రాహుల్ పెళ్లి కూతుర్ని తను ఉన్న గదిలోకి తీసుకెళ్లి నాకు పరిచయం చేశాడు. ఆ అమ్మాయి చక్కగా కుందనపు బొమ్మలా ఉంది. తను రెండు చేతులు జోడిస్తూ నమస్కారం పెట్టి ముందుకు వంగి నా పాదాలను సృజించింది. నా ఎద లోపల నుంచి ఒక దుఃఖపు కిరణం ఉవ్వెత్తున ఎగిసింది. ఏమని దీవించను? నాకు అసలు ఏం అర్హత ఉంది? ఆమె సంసారం చల్లగా ఉండాలని నేను ఆశీర్వదించగలనా? నా గుండెల్లో ఎక్కడో సన్నగా నొప్పి మొదలైంది. రాహుల్ కీర్తన కళ్ళల్లో నీళ్లు. ఎందుకో, ఎందుకు తన కళ్ళల్లో అంత బాధ? నాకు అర్థమే కాలేదు. కీర్తన, ఏమిటి బేలతనం? కమాన్ డియర్, చీరప్. ఇది మన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని మధురమైన రోజు. కన్నీళ్లతో కృతజ్ఞతలతో ఈ అద్భుతమైన క్షణాల్ని పాడు చేయకు, రాహుల్ ఆమెను దగ్గర తీసుకుంటూ ఆత్మీయంగా అన్నాడు. ఏమిటి వీళ్ళిద్దరి మాటలు? ఏవో పెద్ద పెద్ద త్యాగాలు చేస్తున్నట్టు. అయోమయంగా వాళ్ల వంక చూశాను. ఆమె కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఆమె చెక్కిళ్ళు నిమురుతూ మృదువుగా ఏదో చెప్తున్నాడు. ఇక అక్కడ ఉండడం బాగోదని నెమ్మదిగా బయటికి వస్తూ అప్రయత్నంగా వెనక్కి తిరిగి చూశాను. అంతే, నేను దిమ్మెరపోయాను. కళ్ల ముందు కనపడుతున్న దృశ్యాన్ని అలా నిర్ఘాంతపోయి చూస్తూ ఉండిపోయాను. కీర్తన కాలికి రాహుల్ జైపూర్ కాలు ప్లాస్టిక్ది తొడుగుతున్నాడు. ఆమెకి ఎడమకాలు లేనే లేదు. డాడీ, ఒక విన్నపం. మీరు పెళ్లి పూర్తిగా అయ్యే వరకు నా పక్కనే మంటపంలోనే ఉండాలి. రాహుల్ పెళ్లి మంటపంలో తన పక్కగా ఒక కుర్చీ వేయించి నన్ను కూర్చోబెడుతూ అన్నాడు. నేనేమీ మాట్లాడలేకపోయాను. వాడి ప్రేమ నన్ను కట్టిపడేస్తోంది. వాడిని ఎన్నో అడగాలనుంది, కానీ ఇప్పుడు ఇది సమయం కాదు. సన్నాయి మేళం శ్రావ్యంగా వినపడుతోంది. మరో పక్కకి ఇంకో కుర్చీ వేయించాడు. బహుశా అది సుమ కోసం అయ్యుంటుంది అనుకున్నాను మనసులో. పెళ్లికి వచ్చిన వాళ్లలో కొన్ని మొహాలు చిరపరిచితంగా అనిపించాయి. కొంతమంది సుమ మొగుడు కొడుకు పెళ్లికని ఇన్నేళ్లకి మళ్ళీ వచ్చాడు అంటూ గుసగుసలాడుకోవడం కూడా నాకు కొంచెం కొంచెం అర్థం అవుతూనే ఉంది. రండి, పీటల మీద కూర్చోండి, రాహుల్తో అన్నాడు పురోహితుడు. కానీ రాహుల్ ఎవరికోసమో ఆత్రంగా ఎదురుచూస్తున్నట్టుగా ఆగాడు. సారీ, లేట్ అయిందిరా అంటూ అతని స్నేహితులు అనుకుంటాను గబగబగా స్టేజ్ ఎక్కి వాళ్ళ చేతిలోని పెద్ద పటం మీద కాగితం తీసేసి ఆ కుర్చీలో పెట్టారు. రాహుల్ కళ్ళు తళుక్కున మెరిశాయి. తల తిప్పి చూశాను, బహుశా ఏ దేవుడు పటమో ఏమో అనుకుంటూ. కానీ అది సుమ చిత్రపటం. దిగ్భ్రాంతి చెందాను. నా కళ్ల ముందు వేల విస్ఫోటనాలు.
భూమి కంపించినట్టుగా నా చుట్టూ ఉన్న ప్రపంచం గిరగిరా తిరిగిపోతోంది. రాహుల్ పెద్ద పూలమాలను తీసుకొచ్చి సుమ చిత్రపటానికి వేసి ఎర్రటి కుంకాన్ని ఆమె కనుబొమ్మల మధ్య అందంగా తీర్చిదిద్ది ఆమెకు మనసారా దండం పెట్టుకుని ఆ పైన నా కాళ్లకు నమస్కరించి అప్పుడు వెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. నేను శిలా విగ్రహంలా నిలబడిపోయాను. పెళ్లి తంతు ప్రారంభమైంది. రాహుల్ పెళ్లి వైభవంగా జరిగింది. విమానాశ్రయం అనౌన్స్మెంట్లతో హడావిడిగా ఉంది. నేను రాహుల్ లాంజ్లో ఒక పక్కగా కూర్చుని ఉన్నా. రాహుల్ అన్నాడు, మీరు విడిపోయిన రెండేళ్లకే అమ్మ బండి మీద ఆఫీస్కి వెళుతూ ఉంటే బస్సు వచ్చి వెనక నుంచి గుద్దేసింది. అమ్మకి అక్కడికక్కడే రోడ్డు మీదే ప్రాణం పోయింది. మీరు దూరం అయిపోయారు, అమ్మేమో దేవుడికి దగ్గరైపోయింది, నేను అనాథనైపోయాను. అటువంటి పరిస్థితుల్లో ఆపద్ బాంధవుడిలా అండంగా నిలిచి అమ్మ కొలీగ్ రావుగారు నన్ను ఉన్నత చదువులు చదివించారు. వాళ్ళ అమ్మాయే కీర్తన. తనకి చిన్నతనంలో పోలియో వచ్చి ఇన్ఫెక్షన్ అవడంతో ఒక కాలు పూర్తిగా చచ్చుబడిపోయింది. తను శారీరకంగా అవిటితే కానీ మానసికంగా పరిపక్వురాలు. నన్ను అమ్మలా లాలించింది. స్నేహితురాలుగా అనుక్షణం నన్ను అంటుపెట్టుకుని నాకు నీడలా మసిలింది. కృతజ్ఞత అని అందరూ అనుకుంటున్నారు, కానీ నేను కీర్తనను గాఢంగా ప్రేమించాను. ఆమె నా జీవితం అనుకున్నాను. అందుకే తనను ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నాను రాహుల్ అన్నాడు. నాకైతే అసలు మాట పెగలడం లేదు. ఈ రెండు రోజులకే నేను వయోవృద్ధుళ్లా అయిపోయాను. సుమ చనిపోయిందన్న వాస్తవాన్ని నేను ఇంకా అంగీకరించలేకపోతున్నాను. కొడుకులు తప్పు చేస్తే క్షమించగలిగే ఔదార్యం గల తల్లిదండ్రులు చూశాను, కానీ తండ్రి తప్పుల్ని సులువుగా క్షమించి ప్రేమతో ఆదరిస్తున్న కొడుకుని నేను ఇప్పుడే కళ్ళారా చూస్తున్నాను. నేను సుమ విడిపోవడం అన్నది పూర్తిగా మా వ్యక్తిగత విషయం కావచ్చు, కానీ రాహుల్, తల్లిదండ్రులు విడిపోయే ముందు మన కన్న పిల్లల భవిష్యత్ ఏమిటి అన్న ప్రశ్న ఒకటికి వేల సార్లు వేసుకోవాలని నేను ఇప్పుడే తెలుసుకుంటున్నాను. నన్ను క్షమించరా అని అడిగే అర్హత నాకు లేదని నాకు తెలుసు, కానీ అది కూడా అడగకుండా నేను ఇక్కడి నుంచి కదిలానంటే నా జీవితంలో నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను Rahul. I'm very very sorry. నీ బాల్యాన్ని నేను తిరిగి ఇవ్వలేను. I can only wish you for your beautiful future. నా నీడ కూడా పడకుండా నువ్వే సొంతంగా నిర్మించుకున్న ఈ కొత్త జీవితాన్ని నువ్వు పరిపూర్ణంగా అనుభవించాలని, ప్రపంచంలోని ఆనందాలన్నీ నీ స్వంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానురా. రెండు చేతులు చాచి రాహుల్ని గాఢంగా దగ్గరికి తీసుకుని కన్నీళ్లతో అన్నాను.
డాడీ, కేవలం నీ ఆశీర్వచనాలు మాత్రమే కాదు, నువ్వు కూడా నాకు కావాలి అన్న ఆశ నిన్ను మళ్ళీ ఇవాళ కలిశాక నాలో బలంగా కదులుతోంది. నా చిన్నతనంలో అందరి పిల్లలు వాళ్ళ నాన్న వేలు పట్టుకుని స్కూల్కి కానీ ఎక్కడికైనా షికారికి కానీ వెళుతుంటే నువ్వు నా వెంట లేవని నా దురదృష్టానికి ఎంతో కుమిలిపోయేవాడిని. గుండె పగిలేలా ఏడ్చేసేవాడిని. కానీ ఎంత వేదనతో కుమిలిపోయినా మిమ్మల్ని ఎప్పుడూ ద్వేషించలేదు. అమ్మను కూడా నేను తప్పు పట్టలేకపోయేవాడిని. నా ప్రేమ మిమ్మల్ని మళ్ళీ ఇక్కడికి లాక్కొస్తుందన్న నమ్మకం వమ్ము కాలేదు. డాడీ, నాదొక విన్నపం. నాకిద్దామనుకున్న ప్రేమను ఏమైనా ఉంటే ఇంకా అలాగే కొన్నాళ్ళు నీలో దాచుకో. నా పుట్టబోయే పిల్లలకి రెట్టింపు ప్రేమను అందివ్వు. ప్రేమలని అనుబంధాలు విలువని నా పిల్లలకి వారసత్వంగా అందివ్వు. ఇప్పుడు మళ్ళీ అల్లుకుంటూ వికసించిన మన బంధాన్ని ఇకపై బలహీన పడకుండా కొంచెం పరిపుష్టం చెయ్యి. నాకు అంతే చాలు డాడీ. వాడు చిన్న పిల్లాళ్లా నా గుండెల్లో ఒదిగిపోయాడు. వాడి మాటలకు నేను కదిలిపోయాను. నా కళ్ళ వెంట ఆనంద బాష్పాలు జలజల రాలిపోయాయి. తప్పకుండా రాహుల్, నీ కోరిక తప్పకుండా నేను తీరుస్తాను. ఇన్నేళ్ల తర్వాత కొడుకు పరిష్వంగంలోని అద్భుతమైన ఆనందాన్ని ఒక తండ్రిగా నేను తొలిసారిగా అనుభవిస్తూ గద్గదికంగా అన్నాను. ఇప్పటి వరకు మీరు శ్రీమతి కామరాజుగడ్డ వాసవదత్త రమణ రచించిన స్వాగతం కథల సంపుటిలోని పరిష్వంగం కథను విన్నారు. మీకు నా ధన్యవాదాలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు తప్పకుండా తెలియచేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం. సెలవా మరి.